హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి సర్దార్ పాత సంత పక్కన అయితే ఉన్నానమాట మనకైతే. ఆయన మనకు వచ్చి ఇక్కడ వచ్చేసి మనకు ఒక 12 ఆవులు అయితే లోడ్ అయితే తినంట. మొత్తానికి అయితే ఇక్కడ 18 ఆవులు అయితే మిగిలిపోయినాయి అనమాట. మొత్తం HF క్రాస్ అయితే ఉన్నాయన్నమాట మొత్తానికి అయితే. ఇంకా కొన్ని పాలిచ్చే ఆవులు ఉన్నాయి, కొన్ని స్టూడియో ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం. కనుక్కున్న తర్వాత అన్ని తెలుసుకుందాము. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయండి, నా షేర్ చేయండి, నా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఆ ఫస్ట్ అయితే వెళ్ళిపోదాము. మనం ఇంకోటి కొత్త ఛానల్ ఓపెన్ చేస్తే దాంట్లో రైతుల వీడియో అంటే రైతులు ఆవులు అమ్మకానికి ఉంటే ఆ ఛానల్లో పెడతా 30,000 నుంచి 50,000 వరకు అయితే ఉంటారన్నమాట. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, లింక్లో ఓపెన్ చేయండి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అది కూడా ఓకే. నెక్స్ట్ వెళ్ళిపోయి ఉంటాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, మనకైతే 70,000 నుంచి ఒక గత లక్ష వరకు అయితే ఇక్కడ అయితే ఆవులు అయితే లోడ్ అయితే దిగాయి అనమాట. మనకైతే ఇది ఒకటో ఈత నుండి గత రెండవ ఈత మూడో ఈత వరకు కూడా ఉన్నాయా, మూడో ఈత వరకు కూడా ఉన్నాయంట మనకైతే. బ్రీడ్ అయితే HF బ్రీడ్ అనమాట. అండ్ మనకి చూసారు కదా, ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. కనుక్కున్న తర్వాత మళ్ళీ ఏ ఎట్లా రేట్ ఉందని చెప్పేసి రేట్ అయితే చెప్పడానికి రాదు, ఎందుకంటే ఇక్కడ నెంబర్ పెడుతున్నా, నెంబర్ కాల్ చేసి అన్ననైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయింది అన్న. ఫస్ట్ ఒక చెప్పనా
సెకండ్ లాక్టేషన్ అనేది
ఫ్రెండ్స్, సెకండ్ లాగా వేసిన అంటామా, ఇప్పుడు 6 వందలతో ఉంది.
6 వందలతో ఉంది.
రెండవ ఈత అంట మనకు వచ్చేసి.
పొద్దున నిన్న పొద్దున నిన్న
ఎప్పుడు ఈనింది? ఒక పొద్దుగాల అయితే ఈనిందంట మనకు వచ్చేసి. ఇప్పుడు అర్ధన మూతుడు అన్న, ఇది ఆడదూడ పెట్టిందంట మనకు వచ్చేసి.
ఆరుదూడ పెట్టిందన్న.
ఇది పొడి చూడండి, ఇట్లా చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. రేట్ అయితే పూటకి 10 లీటర్ల.
పొద్దున 10 లీటర్లు ఇచ్చిందన్న.
ఇప్పుడు ఓకే, మనకి ఇప్పుడు జునుపాలు అవుతున్నాయి కదా,
పొద్దున 10 లీటర్లు ఇచ్చింది. జున్నుపాలు పొద్దునే నేను ఎలా పొద్దున.
అదే నేను అదే అంటున్నా, జునుపాలు అవుతున్నాయంట మనకు వచ్చేసి. ఇది అయితే బోడా ఫ్రెండ్స్ మనకు వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది రెండో ఈత అన్న.
సెకండ్ లాక్టేషన్ 6 వందలతో ఉంది.
అదే అదే ఇక మనకు ఇప్పుడు ఏంది కాబట్టి సెకండ్ లాక్ వేసిందంట. ఇక మనకైతే ఆవు ధర కావాలంటే అన్న నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, ఆ అన్న నెంబర్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇక దీన్ని నరాలు చూడండి, పొడిగి చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోండి అన్న. సెకండ్ ఒక పనా
ఈ థర్డ్ లాక్టేషన్ అనేది ఈయనంది థర్డ్ లాక్టేషన్.
ఇప్పుడు ఎంత అయిందా? ఓకే,
పాలు 9 9 ఇస్తున్నాను ప్రజెంట్.
ఇప్పుడు జునుపాలున్నా లేకపోతే మంచి పాలు?
జున్నుపాలు జున్నుపాలు ఆడుదూడు ఉంది.
జునుపాలు.
ఏంది ఆడుదూడనే ఉంది.
ఓకే, దీని దూడ ఆడదున్నా మూడున్నా?
నిన్న ఆడుదూడు ఉంది.
ఆడదూడు ఉంది మనకు వచ్చేసి. ఇప్పుడు జున్నుపాలు అయితే 10.
9 లీటర్ల పాలు ఇస్తుంది నిన్న నుంచి. 3 పూటల పిండవాడు.
ఓకే మనకు ఓకే. ఇది అన్న, ఇది ఫస్ట్ HF క్రాస్ అన్న, ఇది HF క్రాస్.
ఇవన్నీ HF క్రాస్ లేదు.
మనకి సెకండ్ దానా, ఇది కూడా HF క్రాస్ అంట మనకు వచ్చేసి.
ఇది HF క్రాస్.
ఇది సెకండ్ లాక్వేషన్ కదా, ఇప్పుడు ఏంది థర్డ్ లాక్వేషన్.
థర్డ్ లాక్టేషన్. Third lactation.
Okay, మనకి చూస్తే మనకైతే ఇది ఇప్పుడు అవి పొడి కూడా అండి ఈ విధంగా అయిపోయింది అనమాట. పొద్దుగాల అయితే పొద్దుగాల మినిమం ఎన్ని ఇచ్చిందన్న?
పొద్దున 8:30 10:30 వచ్చింది.
పాలు ఒక 9 వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. చూస్తున్నారు కదా, ఈ ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఈ ఆవు కాంటాక్ట్ నెంబర్ అంటే ఇప్పుడు దీని డీటెయిల్స్ కావాలంటే ఆల్రెడీ డీటెయిల్స్ ఉంది. దీని ధర కావాలంటే మనకి ఇక్కడ అన్న నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకు అయితే కాల్ చేయండి. మీకు మనైతే నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోండి. త్రాడ ఒక పనా
ఇది ఫస్ట్ లాక్టేషన్ అనేది.
ఇంకా ఏనా లేదా?
ఈనలేదు, ఈయననే ఉందన్న.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి దీనికి అయితే పాలు అయితే చెప్పడానికి అయితే రాదనమాట మనకు వచ్చేసి. ఇది ఎంతవరకు టైం పెట్టుకోవచ్చా వినడానికి?
ఈనడానికి 10 డేస్ టైం పడుతుంది.
10? ఒక 10 రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది ఏం మావన్నా ఇది?
ఇది HF క్రాస్.
HF క్రాసా?
బోడీ.
ఓకే, మనకైతే బోర్డే అనమాట మనకు వచ్చేసి. ఇది వినడానికి ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోని అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు దీని రేట్ కావాలంటే ఫస్ట్ అన్న నెంబర్కి ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, ఈ అన్నకైతే కాల్ చేయండి. మనకు వచ్చేసి ఇది ఒక 10 డేస్ టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదైతే పచ్చి తరపు పంట మనకు వచ్చేసి 4 పండ్లతో ఉందంట.
నాలుగు పండ్లతో ఉంది.
ఇక ఆవైతే ఈ విధంగా అవుతుందన్నమాట మనకైతే. నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. నా నాలుగు ఒక పన్న.
ఇది సెకండ్ లాక్ వేసిన అన్న, ఆరు వందలతో ఉంది.
6 వందలతో ఉంది. సెకండ్ లాక్ ఏంటంటే ఈనిందానా?
ఈయననే ఉందన్న ఇది.
ఇంకెంత టైం పెట్టుకోవచ్చానా?
ఇంకొక 10 డేస్ పడుతుంది.
ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు తినడానికి అయితే మనకు వచ్చేసి ఇది హెచ్ఎఫ్ బ్రీడా, HF క్రాస్?
HF క్రాస్లే, అన్ని HF క్రాస్లే మన దగ్గర.
ఓకే, HF క్రాస్ అంటే మనకు వచ్చేసి ఇది ఒక ఈనాడుకైతే ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోండి అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది. మనకైతే చూసినారు కదా, ఇది కూడా బోడా అనమాట మనకైతే. అండ్ మనకు వచ్చేసి ఇది ఎంతవరకు వచ్చిన పాలు?
ఇది మనకు 8 లీటర్ నుంచి 9 లీటర్ మధ్య లేకుండా కానీ 8 ఇస్తుంది.
8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. 8 16 లీటర్ల వరకు అయితే ఈ ఆవు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. దీని ధర కావాలంటే అన్న నెంబర్ ఇక్కడ, అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. నెక్స్ట్ కొత్త పన్నా?
ఇది ఈయనకి ఉందన్న.
ఈయనకి ఉంది.
ఒక 8 రోజులు టైం పడతాను.
8? ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకైతే 8 రోజులు అయితే టైం పడుతుంట వినడానికి అయితే. మనకు వచ్చేసి ఇది మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే అప్పుడైతే ఈంత అనమాట. మనకు వచ్చేసి దీని దగ్గర పాలు ఎంత అనుకుందన్నా?
10 లీటర్ అయిపోయింది టైం మనకు.
10 10 20 లీటర్ల వరకు అయితే పూటకైతే పెట్టుకోవచ్చు అంటే. ఇదైతే బోడా అనమాట మనకు వచ్చేసి.
సెకండ్ లాక్ వేసిన 6 వందలు ఉంది, కడలు వేసింది ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు సెకండ్ లాక్ వేసిన 6 వన్లు ఉంది.
కడలు వేస్తుంది.
ఓకే, మనకు వచ్చేసి మనకి ఇది ఏంటంటే ఇది ఒక దీని ధర కావాలంటే అన్న నెంబర్ ఇక్కడ అయితే పెడుతున్నా, అన్నకైతే కాంటాక్ట్ అయ్యి ధర అయితే అడగండి. మనకు వచ్చేసి చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుందన్నమాట. అండ్ మనకు వచ్చేసి ఇది ముంగల కూడా చూపిస్తా. ఈ ఆవైతే ఈ విధంగా ఉంది మనకు వచ్చేసి. నెక్స్ట్ ఒక పనా?
ఇది ఈయనకి ఉందన్న.
తినానికి ఉంది. ఇది ఎన్నో ఈత ఉంటానా?
6 వందలు ఉందన్న, సెకండ్ ఇస్తాను.
4 వన్లు ఉందంట. ఇప్పుడు ఇంత సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి. ఇది HF HF క్రాస్ అనేది?
HF క్రాస్లే.
HF క్రాస్ అంట మనకు వచ్చేసి.
ప్యూర్ HF మనం తీసుకురాము.
ఓకే, ఓన్లీ HF క్రాస్ మాత్రమే ఉంది మనకు వచ్చేసి. ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న ఈనవడానికి?
ఇది ఈయనకి ఒక 5 డేస్ పడతాను.
5 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట ఈనడానికి అయితే. దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
10 లీటర్లు ఇస్తాను.
10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. 10 10 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఫ్రెండ్స్, దీని ధర కావాలంటే మనకు వచ్చేసి అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మనకు వచ్చేసి చూసినారు కదా, అగో ఆవైతే ఈ విధంగా అవుతుందన్నమాట మనకు వచ్చేసి. అండ్ మనకైతే ఒకసారి అయితే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయినాడు మళ్ళీ. నెక్స్ట్ షాప్ అయితే పనా?
ఈయనకి ఉందన్న అది.
ఇది కూడా ఈనానికి ఉంది. ఓకే, మనకు వచ్చేసి ఇది ఈనింది. అది ఒక ఎంత టైం పెట్టుకోవచ్చన్నా?
5.
5 డేస్ పడుతుంది.
ఒక 5 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట. దీని పొడుగు చూడండి, ఆవు పొడుగు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
వాడు 15 లీటర్ అయిపోయినా అని ఇంకా ఈనలేదు కదా.
ఒక పూటకి ఎంత వరకు పెట్టుకోవచ్చు?
15 లీటర్ అయిపోయిన వాడు మనం పిండలే, ఇంకా ఈననీకి ఉంది. 10 10 లీటర్ ఇవ్వచ్చు ఈజీగా.
10 10 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. వాళ్ళైతే 15 లీటర్లు అయితే చెప్పారంట. దీని పొడుగు చూడండి, ఇగో నరాలు చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట మనకు వచ్చేసి. ఆవు ఇప్పుడు ఏంటి సెకండ్ తావన్నా?
సెకండ్.
సెకండ్ తావంట మనకు వచ్చేసి. అండ్ మనకి ఇది HF క్రాస్ అనమాట మనకైతే. ఇప్పుడు దీని ధర కావాలంటే అన్న నెంబర్ అయితే ఇక్కడ పడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినా. లాస్ట్ షాప్ ఉంది. లాస్ట్ షాప్ అయితే పన్నా.
ఇది ఈననీకి ఉందన్న.
ఓకే.
10 రోజులు టైం పడతాను.
10 రోజులు అయితే టైం పడుతుంది.
థర్డ్ లాక్టేషన్, మూడో ఈత.
థర్డ్ లాక్టేషన్, మూడో ఈత. దీనికి ముంగలకెళ్ళి చూపించాలా ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇగో చూడొచ్చు. అండ్ మనకైతే చూడండి, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఇగో మనకు ఇది ఇప్పుడు ఏంటే థర్డ్ లాక్టేషన్ అన్న?
మూడో ఈత.
ఇప్పుడు ఏంటి మూడో అయితే ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు అన్న?
10 రోజులు టైం పడుతుంది.
10 రోజుల? 10 రోజులు అయితే టైం పడుతుంది వినడానికి అయితే. చూస్తారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. దీని నరాలు పొడి చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట మనకు వచ్చేసి. అండ్ ఇది దీని ధర కావాలంటే అన్న నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, నెక్స్ట్ గో. చూసినారు కదా.